బర్త్డేస్ కానీ, యానివర్సరీ కానీ, సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ప్రముఖ నటి రేణు దేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నటిగా ఆమె మంచి గుర్తింపునే సంపాదించుకున్నారు. ఇంతేకాకుండా మోడల్గా, డిజైనర్గా కూడా మంచి నేమే ఉంది. అయితే ఇన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఈ మధ్య రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఇక దీన్ని పక్కన పెడితే తాజాగా రేణు దేశాయ్ ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇంతేకాదు, ఈమె ఫాలోవర్స్ ను కొంత మనీ సాయం చేయాలంటూ క్యూఆర్ కోడ్ తో రిక్వెస్ట్ పెట్టింది. దీనిపై ఆమె ఫాలోవర్స్ స్పందిస్తూ లేదు లేదు, ఆమె ఇన్స్టా అకౌంట్ హ్యాక్ అయిందని, ఎవరు డబ్బులు పంపొద్దంటూ కామెంట్స్ చేశారు. అయితే వీటన్నిటిపై ఆమె స్వయంగా తాజాగా ఇన్స్టాలో ఓ స్టోరీ పెట్టింది. ఇంతకు ఆమె ఆ స్టోరీలో ఏం చెప్పింది, అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. నటి రేణు దేశాయ్ ఇటీవల ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఫాలోవర్స్ కు ఓ రిక్వెస్ట్ పెట్టినట్లుగా తెలుస్తోంది. క్యూఆర్ కోడ్ ను చూపిస్తూ యానిమల్స్ కు ఆహారం కావాలని, అందుకోసం ఫాలోవర్స్ అంతా 3500 రూపాయలు సాయం చేయాలంటూ రిక్వెస్ట్ పెట్టారు. రేణు దేశాయ్ పెట్టిన ఆ క్యూఆర్ కోడ్ ను చూసి ఆమె ఫాలోవర్స్ షాక్ అయ్యారు. ఆమె ఇన్స్టా హ్యాక్ అయి ఉంటుందని అంతా భావించారు. ఇంకొందరు ఫాలోవర్స్ అయితే ఖచ్చితంగా ఆమె అకౌంట్ హ్యాక్ అయి ఉండవచ్చునని, ఎవరు మనీ సెండ్ చేయకూడదంటూ సూచించారు. కానీ కొంతమంది ఫాలోవర్స్ మాత్రం రేణు దేశాయ్ పెట్టిన క్యూఆర్ కోడ్ కు మనీ పంపించారు. అయితే ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందని వస్తున్న వార్తలపై రేణు దేశాయ్ స్పందించారు. తాజాగా ఇన్స్టాలో ఓ వీడియోను స్టోరీగా పెట్టారు. అందులో ఏముందంటే, నేను ఇన్స్టాలో మనీ కోసం పెట్టిన క్యూఆర్ కోడ్ రిక్వెస్ట్ నిజమే, నా ఇన్స్టా హ్యాక్ అవ్వలేదు, నాకు ఫుడ్ పాయిజన్ అవ్వటం వల్ల వీడియో చేయలేకపోయానంటూ స్టోరీలో తెలిపింది. దీంతో పాటు విరాళాలు అందించిన వారికి thanks చెప్తూ ఇలా రాసుకొచ్చింది. ఇంత త్వరగా విరాళం అందించి మానవత్వంపై నా విశ్వాసాన్ని పునరుద్ధరించిన మంచి వ్యక్తులందరికీ ధన్యవాదాలంటూ తెలిపింది. అప్పుడప్పుడు ప్రముఖ నటీనటులు సోషల్ మీడియా అకౌంట్లు హ్యాక్ అవుతూ ఉంటాయి. దీంతో వారు వెంటనే స్పందించి ఫ్యాన్స్ ను అలర్ట్ చేస్తుంటారు. అచ్చం ఇలాగే రేణు దేశాయ్ ఇన్స్టా అకౌంట్ సైతం హ్యాక్ అయిందంటూ ఫాలోవర్స్ కామెంట్ చేయగా, అలా ఏం లేదు, మనీ కోసం నేనే క్యూఆర్ కోడ్ రిక్వెస్ట్ పెట్టానంటూ ఆమె క్లారిటీ ఇవ్వడంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఏదైతేనేం జంతువులపై ప్రేమతో వాటి ఆహారం కోసం డబ్బులు పంపాలని ఫాలోవర్స్ ను కోరిన ఆమె తీరుపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.